ఒరే సత్తిపండు, అరే అరే రే అరే అమ్మా బాగున్నావురా? అరే రే, ఎంత పని జరిగిందిరా. అదే నేను అనుకోలేదు మా ఇలా జరుగుతుందని. మరి భగవంతుడు మరి ఇలా చేసాడంటే అది నువ్వు ఇంత మంచివాడు అయి ఉన్నాక నీకు ఇలా జరగకూడదురా. అదే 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 నీకు అదే నాకు తెలిసిందిరా బాబు. నువ్వు మళ్ళీ ఫోన్ చేయకపోతే నువ్వేమైనా అనుకుంటావేమోనని. ఏం లేదురా బాబు, నువ్వేం బాధపడకు, అంత బాగుంటుంది. నువ్వు మళ్ళీ బయటకు వచ్చేస్తావు హాస్పిటల్ నుంచి. అదే నీకు పొద్దుట యాక్సిడెంట్ అయిందట కదా. అదేరా, మన ఎదురుంచి ఆ వెంకటరమణ సూర్యారావు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, సత్తిపండు గాడికి యాక్సిడెంట్ అయింది పాపం అని. వెంటనే నీకు ఫోన్ చేయకపోతే నువ్వు తెలుసున్నవాడు కదా, బాగా తెలుసున్నవాడివి, ఏంటి చేయలేదేంటి బాబాయ్ అంటావని వెంటనే ఫోన్ చేశాను అనమాట. అది ఒరే బాబు, నువ్వేం కంగారు పడకమ్మా, అంతా నీకు బాగుంటుంది. నువ్వు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాక నేను వీలైతే హాస్పిటల్ కూడా వస్తాను రే, ఎందుకంటే నేను కొంచెం బిజీ పని మీద ఉన్నాను. నువ్వు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాక మాత్రం మీ ఇంటికి వస్తాను, నేను తప్పకుండా చూస్తాను. నువ్వేం కంగారు పడకమ్మా, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చిన్న యాక్సిడెంట్ ఏమో, పర్వాలేదులే. ఏ లేదు లేదు, నేను వస్తాను, నువ్వు కంగారు పడకో. ఏం చెప్తున్నావు? ఏంటి సత్తిపండు, సత్తిపండు నువ్వే కదరా, మరి ఏంటి అంటున్నావు నువ్వు? సత్తిపండు నీకు అవ్వలేదా యాక్సిడెంట్? అవును, సత్తిపండులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు మన ఊర్లో, నాకు తెలిసిన వాళ్ళు కూడానే. ఎవరికో తెలుసుకోకుండా నీకు ఫోన్ చేశానా? అలా చేయకూడదా? పైగా హాస్పిటల్లో నువ్వు, ఒరే బాబు, నువ్వు తెలుసున్నవాడు కదా, అలా నేను వెంటనే ఫోన్ చెబితే అవును అనుకుంటావని నేను ఫోన్ చేశాను, దీనికే తప్పట్టేస్తున్నావేటి? అవును, ఇప్పుడు నీకు అవ్వలేదు కదా, ఇప్పుడు ఇంతకీ నీకు అవ్వలేదు యాక్సిడెంట్, అంతేనా? నీ అయితే శుభం, సరే, ఏం కంగారు పడకు. అయితే నీకు యాక్సిడెంట్ అవ్వలేదు కదా, నీకు యాక్సిడెంట్ అయిందేమో అనుకో నేను ఫోన్ చేశాను. సరే, నేను ఫోన్ పెట్టేస్తాను, నువ్వు కంగారు పడకు. ఇప్పుడు ఇంతకీ లాస్ట్ నీకు యాక్సిడెంట్ అవ్వలేదు అంతే కదా? ఓకే ఓకే ఓకే, సరే వదిలే, ఇంకా నీకు యాక్సిడెంట్ అవ్వలేదని చెప్పావు కదా, సంతోషం. ఓకే, ఉంటాను రా, ఉంటాను రా సత్తిపండు.